ఇప్పుడు నేను చెప్పబోయే ఘటన కనుక మీరు వింటే మన భారతదేశం త్వరలో పాకిస్తాన్ కాబోతుంది అని మీరు ఫిక్స్ అవుతారు. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయిందని నేను ఎప్పుడో ఫిక్స్ అయిపోయా. నాగర్ కర్నూలు జిల్లా ఒక పల్లెటూరులో ఆంజనేయ స్వామి గుడికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. వాళ్ళిద్దరు భార్యాభర్తలా లేకపోతే లవర్సా అన్నది పోలీసులు ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు లేడీ, ఒకరు మగ. రాత్రి పదయింది. ఆటోలు లేవు, బస్సులు లేవు సిటీకి వెళ్ళడానికి, ఇంటికి తిరిగి వెళ్ళడానికి. ఇక్కడే రెస్ట్ తీసుకుందాం అనుకున్నారు. రాత్రి పది గంటలప్పుడు ఆ గుడిలో పనిచేస్తున్న ఒక వ్యక్తి వీళ్ళిద్దరినీ ఒంటరిగా ఉండడం గమనించాడు. గమనించి ఆ గుడి వెనకాల ఒక చోట చెట్లలో పొదల్లో మందు తాగుతున్న తన ఫ్రెండ్స్కి చెప్పేశాడు. వాళ్ళు ఏడు మంది ఉన్నారు, ఎనిమిది మంది ఉన్నారు. ఆ ఎనిమిది మంది వీళ్ళిద్దరిని లాక్కెళ్ళిపోయారు బలవంతంగా. లాక్కెళ్ళిపోయి ఆ అబ్బాయిని చెట్టుకి కట్టేశారు. ఈవిడతో రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు శారీరకంగా చిత్రవద చేసి ఆమెను మానభంగం చేశారు. ఇది జరిగింది. ఇంతవరకు ఒక ఎత్తు అయితే ఆవిడ నాకు నీళ్లు కావాలి, నీళ్లు కావాలి అని ఏడుస్తుంటే ఈ ఎనిమిది మందిలో ఒక కుక్క నోట్లో టాయిలెట్ పోశాడు. నా జీవితంలో ఎన్నో చూసి ఉంటాను నేను, అంటే ఎన్నో వినుంటాను క్రైమ్స్. ఒక గుడి దగ్గర ఇలాంటివి, శబాష్, ఇది కదా మన భారతదేశం అంటే. నీళ్ళు అడిగితే టాయిలెట్ పోశాడు, మందు పోశారు. రాత్రంతా చెట్ల పొదల్లోనే ఉండి మందు తిని తిని తాగి చికెన్లు అన్నీ తెచ్చుకొని ఒకరి తర్వాత ఒకరు రాక్షసంగా ఆమెని నాశనం చేసేశారు. ఇది నాగర్ కర్నూలు జిల్లాలో ఉర్వకోట ఏదో పేరుంది, నాకు గుర్తు రావట్లేదు, ఎందుకంటే నా దగ్గర స్క్రిప్ట్ ఉండదు. సో ఇదంతా పక్కన పెడితే ఇంతవరకు పోలీసులు ఇలా డీటెయిల్స్ చెప్పట్ల. ఆ వచ్చిన అతను చెట్టు కట్టేసి చేశారు అని చెప్పాడు. అతను ఎవరో కూడా తెలియదు. వీళ్ళిద్దరికి ఏమైనా ఇల్లీగల్ కనెక్షన్ ఉందా, లేదా వీళ్ళిద్దరు ఫ్రెండ్సా? ఒకవేళ ఫ్రెండ్స్ అయితే ఇలా గుళ్ళకి రాత్రిపూట రావటం ఏంటి? ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. ఈ విషయం పోలీసులు కానీ మీడియా కానీ ఎక్కడా చూపించలేదు కూడా, చాలా తక్కువ చూపించింది. ఎందుకంటే ఆవిడ ఫోటో దొరకలేదు, ఆవిడ అందగత్తె కాదు. ముఖ్యంగా మన భారతదేశంలో వైరల్ అవ్వాలి అంటే ఆ ఫిజికల్ పర్సనాలిటీ మనకు ఖచ్చితంగా ఆ ఫోటో ఉండి ఉండాలి, ఫోటో ఉండి ఉండాలి, అందంగా ఉండి ఉండాలి, ఆవిడ కొంచెం ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి, ఆమెకు ఫేస్బుక్ అకౌంట్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉండి ఉంటే ఆమె పేరు సర్నేమ్ తెలిసి ఫలానా చీపిరిపుల్ల సుబ్బలక్ష్మి అంటే అది మనం కొట్టగానే సెర్చ్లో వచ్చేసి ఆమె ఫోటోలు రావాలి. ఆ ఫోటోలు వచ్చినప్పుడే మనం వైరల్ చేస్తాం. ఆవిడ ఎవరో గిరిజన బాలిక అంటారు కదా, అలా అనుకో. అందుకే వైరల్ అవ్వలేదు, ఎవరికీ తెలియలేదు. ఇది చాలా దరిద్రమైన నీచమైన సంఘటన, అయినా సరే వైరల్ అవ్వలేదు. ఎందుకంటే మన భారతదేశం కాబట్టి. వైరల్ అవ్వాలంటే ఫోటో ఉండాలి, ఆవిడ ఏజ్ ఉండాలి, ఎన్నిసార్లు ఎంతమంది చేశారు, ఎక్కడ బ్లీడింగ్ వచ్చింది, ఎక్కడ పంటిఘాట్లు ఉన్నాయి, ఇవన్నీ సిగ్గు లజ్జ లేకుండా తెలుసుకోవాలి. ఇలా తెలుసుకున్నప్పుడే మనం వైరల్ చేస్తాం.
ఆ ప్రియాంక గారు మెటర్నిటీ డాక్టర్ది కూడా అప్పుడు అలాగే అయింది. ఎందుకంటే ఆవిడ ఫేస్బుక్ అకౌంట్ ఉండింది, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉండింది. ఆవిడ చూడటానికి కలరు చూడటానికి చూడముచ్చటగా అంటే మళ్ళీ అది మనోభావాలు దెబ్బతింటాయేమో మన కర్మ. సో ఇదనమాట సిగ్గులేని భారతదేశం. చెప్పండి, ఇప్పుడు జర్మన్ లేడీని కూడా ఆమె టూరిస్ట్గా వస్తే హైదరాబాద్లో ఆమెను ఎత్తుకెళ్ళిపోయారు పహాడీ షరీఫ్లో. ఎత్తుకెళ్ళిపోయి ఆమెని తెల్లవారులు భంగమానం. మనుషులా కుక్కలా నాకు అర్థం కాలేదు. వీళ్ళు వీళ్ళు పరాయి స్త్రీని ఇలా చూస్తున్నారంటే ఇంట్లో తల్లిని, పిల్లల్ని, కూతురుని ఎలా చూస్తున్నారు అన్నది మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా. సో ఫైనల్గా ఇలాంటి విషయాల మీద నా ఫీలింగ్ ఏంటంటే, మన గవర్నమెంటు రాత్రికి రాత్రి వెయ్యి రూపాయల నోట్లు బ్యాన్ చేసి ఐదు వందల నోట్లు కొత్తవి ప్రవేశపెట్టి ఎన్నో చేసింది. రాత్రికి రాత్రి ఇలాంటి నిర్ణయాలు తీసుకునే సత్తా ఉన్న ప్రభుత్వం రాత్రికి రాత్రి సీరియస్ పనిష్మెంట్లు ఇవ్వాలి అని ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు? ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కేసులు, దర్యాప్తులు, ఇప్పుడు ఏమవుతుంది? వాడి కులం ఏంటో కనుక్కోవాలి, వాడి మతం ఏంటో కనుక్కోవాలి. ఆ మత పెద్దలు, కుల పెద్దలు వస్తారు, మా మావాడు శాంతిగా పోతాం అంటాడు. తిప్పి తిప్పి కొడితే యావజ్జీవం పడుతుంది, ఉరి శిక్ష వెయ్యరు. అసలు వీళ్ళు బతుకున్నారో లేదో కూడా పోలీసులకే తెలియదు. ఇది మన ప్రజాస్వామ్యం. అందుకే నేను నా కొడుకులకి నేను ఓటు వేయను. ఇప్పటికీ నేను ఓటు వేయలేదు, జీవితంలో ఓటు వేయను నేను. ఒకవేళ ఓటు వేయాల్సి వస్తే నోటా ఎవరు నచ్చలేదు నాకని వేస్తా. ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు ఇప్పుడు సీరియస్గా పనిష్మెంట్స్ లేవు. ఒకవేళ సీరియస్గా పనిష్మెంట్లు ఉంటే ముందు రాజకీయ నాయకులే ఇరుక్కుంటారు. ఎందుకంటే వాళ్ళే శిక్ష, వాళ్ళే స్కాములు ఇవన్నీ చేసేది. అది స్టోరీ.